హలో అండి, welcome to Maha Trendy Collections. Festival సీజన్కి party wear kurta sets stock వచ్చినాయండి. ఇక్కడ చూస్తే మీరు colour combinations and very budget friendly అండి. ఎప్పట్లాగే party wear kurta sets very budget ఫ్రెండ్లీలో తెచ్చామండి. కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి ఈసారి. సో ఈచ్ వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను విత్ కాస్ట్ అండ్ ఏమేమి సైజెస్ అవైలబుల్ ఉన్నాయో. అండ్ ఇవే కాకుండా మన దగ్గర థర్టీ ప్లస్ వెరైటీస్ ఉన్నాయండి. అందులో కొన్ని మోడల్స్ ఇక్కడ పెట్టాను, అప్లోడ్ చేస్తానండి డైలీ మీకు యూట్యూబ్ ఛానల్లో. సో అందులో వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. నెక్ లైన్ దగ్గర చూస్తే మీకు beads work and hand work వస్తుందండి. Contrast dupatta and contrast bottom. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్ అండి. M to double X L sizes available అండి. కాస్ట్ వచ్చేసి thirteen ninety five only. Next one వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. కాలర్ నెక్ వస్తుంది. టాప్కి మొత్తం వర్క్ వస్తుందండి. Same colour dupatta, same colour bottom. Dupatta వచ్చేసి బెనారసీ అండి. బెనారసీ వీవింగ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి double one double nine. Sizes M to double X L sizes available అండి. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇంకొక మోడల్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇట్లా లోటస్ ఫ్లవర్స్ వస్తాయి అండ్ టాప్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో వస్తాయి. లైట్ గ్రీన్, గ్రీన్లో ఇది ఒక షేడ్ అండి బాటమ్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. ఇది టాప్ క్లాత్ వచ్చేసి కొంచెం పట్టు టైప్లో ఉందండి. దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాంజా. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. M to double X L sizes available. Price వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ.
నెక్స్ట్ వన్ వచ్చేసి కలంకారీ మోడల్ అండి. Dark coffee colour, neck line దగ్గర వర్క్ వస్తుంది, వీ నెక్ అండి. అండ్ డ్రెస్ మొత్తం చిన్న చిన్న బుటీస్ వస్తాయి అక్కడక్కడ. సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి హైలైట్ అండి. ఇక్కడ కలంకారీ దుపట్టా వస్తుంది. ఎడ్జెస్లో టజల్స్ వస్తాయండి. ఇది చాలా మంది అడిగారండి. ఇంతకుముందు తెచ్చిన తెచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోయినాయి. సో మళ్ళీ రీస్టాక్ చేసాము. బట్ ఇంతకుముందు కొంచెం డిఫరెంట్ మోడల్, ఇది కొంచెం డిఫరెంట్ అండి. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. M to double X L sizes available అండి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఓన్లీ. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి. సేమ్ మోడల్లో ఇది ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, dark navy blue. Next one వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. డ్రెస్ మొత్తం ఫ్లవర్, కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ టైప్లో వస్తాయి. నెక్ లైన్ you U-neck అండి. నెక్ దగ్గర కూడా డిజైన్ వస్తుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ కూడా వస్తాయి. సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి thirteen fifty. M to double X L sizes available ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. టాప్ చాలా గ్రాండ్గా ఉంది. డిఫరెంట్ థ్రెడ్స్తో వర్క్ ఇచ్చాడండి మొత్తం. Light green, light orange. So top చాలా గ్రాండ్గా ఉంది కాబట్టి బాటమ్ అండ్ చున్నీ సింపుల్గా ఇచ్చాడండి. అండ్ బాటమ్కి కూడా డౌన్లో ఇలా ఇచ్చాడండి వర్క్. చున్నీ వచ్చేసి ప్లెయిన్ అండి. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. M to double X L sizes available ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. నెక్ దగ్గర చక్కగా మంచి వర్క్ ఇచ్చాడండి. వీ నెక్ అండ్ డ్రెస్ మొత్తం చిన్న చిన్న బుటీస్ వస్తాయి.
సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాంజా అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంటుందండి look. M to double X L sizes ఉన్నాయండి దీనిలో. కాస్ట్ వచ్చేసి thirteen ninety five. Same మోడల్లో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇది ఇదండి light lavender colour lavender colour వస్తుంది.